అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు ఒక స్త్రీ వల్ల శుభవార్తలు అందుకుంటారు. ఈ లోకంలో మీరే అదృష్టవంతులని ఈ రోజు మీకైతే అనిపిస్తుంది. మీరు మాత్రం ఆ శుభవార్త వినగానే ఎగిరి గంతులేయడం ఖాయం. ఉపాధ్యాయులు విశ్రాంతికై చేయు ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆత్మీయులకు విలువైన కానుకలు సమర్పించుకుంటారు. మీ సంతానం కోసం ధనం అధికంగా వ్యయం చేస్తారు. రాశిచక్ర అంచనాలను బట్టి సన్నిహితులతో కలిసి చేపట్టిన పనులు సమీక్షిస్తారు. నిరుద్యోగులకు తాత్కాలిక అవకాశాలు లభిస్తాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో బిజీగా ఉంటారు. కళ, క్రీడ, కంప్యూటర్ రంగాల వారికి అన్ని విధాలా కలిసి రాగలదు. ఉద్యోగస్తులు ఏకాగ్రత, సమయపాలన ముఖ్యము. ఉద్యోగస్తులకు బ్యాంకు అపరిచిత వ్యవహారాల్లో మెలకువ అవసరము. ఇక గ్రహ నక్షత్రాలను బట్టి ఇంటికి సంబంధించినటువంటి వస్తువులు కొనుగోలు చేయడం అయితే జరుగుతుంది. వాహనం ఇతరులకు ఇచ్చి ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. స్త్రీలకు టీవీ ఛానళ్లు ప్రతి మరి పత్రికా సంస్థల నుంచి పారితోషికం అందుతుంది. ప్రైవేటు సంస్థలోని వారికి బరువు బాధ్యతల నుంచి విశ్రాంతి అనేది లభిస్తుంది. ఆత్మీయుల ఆకస్మిక రాక సంతోషం కలిగిస్తుంది. ఇక ఈ యొక్క నక్షత్రాలను బట్టి చూసినట్లయితే రాశి వారికి ఈ రోజు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఉద్యోగస్తులు కార్యాలయాల్లో కొన్ని మార్పులు చేస్తే లాభదాయకంగా ఉంటాయి. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యానికి సంబంధించి ఏదైనా సమస్య ఉంటే ఆ కారణంగా మీరు ఈరోజు ఆసుపత్రి చుట్టూ తిరగాల్సి వస్తుంది. ఈ రాశి వారికి ఈ రోజు మంచిగా ఉండబోతుంది. ఈ రాశి వారు ఈ రోజు తమ జీవిత భాగస్వామితో కలిసి కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే ఈ రోజు మీరు దానిని సులభంగా చేయగలుగుతారు. మీ ఆర్థిక పరిస్థితి కూడా బలోపేతం అవుతుంది. ఈ రోజు రాశిలో ఉన్న వ్యాపారులు ఈ రోజు కొన్ని మార్పులు చేసినట్లయితే వారికి లాభం చేకూరే అవకాశం అయితే గట్టిగా కనిపిస్తుంది. ఈ రోజు తీసుకున్న నిర్ణయం వల్ల కొత్త సమస్యలు అయితే ఎదురవుతాయి. రాత్రి వేళలో వాహనాలు వేగంగా నడపకండి. మీరు విహారయాత్రకు వెళ్లాల్సి వస్తే జాగ్రత్తగా ఉండాలి. మరి డబ్బులు అప్పుగా తీసుకోవాల్సి వచ్చినా ఎవరిని అడగకుండా మీరు జాగ్రత్తగా తీసుకోండి. లేకపోతే మీ యొక్క డబ్బు దొంగతనం అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి చూసినట్లయితే ఈ రోజు మీరు ఒక ఒప్పందం కుదుర్చుకునేటటువంటి అవకాశాలు అయితే గట్టిగా కనిపిస్తున్నాయి. భారీ నష్టాలను చూడాల్సి వస్తుంది. ఈ రాశి వారు ఈ రోజు నమ్మకంతో ఏదైనా పని చేసినట్లయితే దానివల్ల ఖచ్చితంగా అపారమైన ప్రయోజనాలను అయితే పొందుతారు. ఈ రోజు మీ ఉద్యోగంలో సహోద్యోగులతో కలిసి పనిచేయడం వల్ల విజయం సాధించటం అని జరుగుతుంది. మరి ఈ రోజు ఏ పని చేసినా కూడా ఆ పనిని విజయవంతంగా పూర్తి చేస్తారు. పిల్లల పట్ల బాధ్యతలన్నింటినీ నెరవేర్చడంలో విజయం సాధిస్తారు. మీ మనసులో ఉన్న కొంత భారం తగ్గుతుంది. మీ కుటుంబ సభ్యులతో రాత్రంతా సరదాగా గడుపుతారు. ఈ రాశి వారి రోజు చాలా విషయాల్లో సంతోషంగా ఉంటారు. కుటుంబ సభ్యులతో రాత్రంతా గడిపే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి రోజు పాత వివాదాలు, సమస్యల నుంచి ఉపశమనం అనేది లభిస్తుంది.
మరి విద్యార్థులు అయితే కష్టపడి ఫలితాలను అయితే సాధించే అవకాశం గట్టిగా కనిపిస్తుంది. ఇది వారికి శక్తివంతమైన రోజుగా మనం చెప్పుకోవచ్చు. మరి పరిహారం చూసినట్లయితే ఈ రోజు పరిహారం కొరకు గోమతి చక్రాలు 5, ముత్యపు శంఖము 1, మరియు బలమురి ఎడమురి మూలికలు 2, మరియు గరుడ ముక్కు కాయలు 2, వీటిని చక్కగా పట్టు వస్త్రంతో తయారు చేసినటువంటి సంచిలో మూట కట్టి చక్కగా ఇంట్లో వేలాడదీయండి. ఈ విధంగా చేయటం వలన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటకు వెళ్ళిపోతుంది. ఇక మీకు అన్ని శుభాలే కలుగుతాయి. మరి లక్కీ సంఖ్య 44, లక్కీ కలర్ అయితే మరి లోహ. తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.